శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. మకర రాశి ఉద్యోగ ఫలితాలు అత్యుత్తమం. గతంలో ఆగిపోయిన పనులు వేగంగా పూర్తవుతాయి. ఆదాయ మార్గాలు పెంచుకుంటారు. పెట్టుబడులు లాభాలను కురిపిస్తాయి. ఆలోచనలలో అస్పష్టత వద్దు. దీనివలన వ్యాపారంలో గందరగోళం నెలకొనే ప్రమాదం ఉంది. కీలక నిర్ణయాల్లో ఆత్మీయులను సంప్రదించండి. తృతీయ స్థానంలో రాశ్యాధిపతి శని, దశమ స్థానంలో రవికుజులు ఉన్నంత వరకు ఉద్యోగంలోనూ ఆర్థికంగానూ సమస్యలుండవు. ఉద్యోగంలో తప్పకుండా పదోన్నతులు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలు బాగా బిజీగా సాగిపోతాయి. శుభకార్యాల మీద, పుణ్యకార్యాల మీద ఖర్చు పెరుగుతుంది. ఆర్థిక విషయాలకు సమయం అనుకూలంగా ఉంది. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం మంచిది. ఏ విషయంలోనూ బంధుమిత్రులపై ఆధారపడవద్దు. అనుకోకుండా ఒక శుభ పరిణామం చోటు చేసుకుంటుంది. వ్యక్తిగత కుటుంబ సమస్యలు తగ్గుముఖం పడతాయి. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు చాలా వరకు రొటీన్గా సాగుతాయి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోవడం వల్ల ఆశించిన శుభవార్తలు వింటారు. విష్ణు సహస్రనామాన్ని పఠించండి. శుభం భూయాత్.